హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి తెలుగు తీయతనము అనేటువంటిది పద్య భాగము చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. ఇక్కడ వచ్చేసి తెలుగు భాష గొప్పతనాన్ని గురించి చర్చించండి. ఇక్కడ వచ్చేసి దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు మన భాషను మెచ్చుకున్నారనమాట. తెలుగు భాషలో నన్నయ, తిక్కన, ఎర్రనలు మహాభారతాన్ని రచించారు. అందువల్ల భాషకి గొప్పతనము, సొగసు చేకూరాయన్నమాట. నేడు తెలుగుకు సేవలు అందించినటువంటి కవులు మరియు వారి రచనల పట్టికను తయారు చేయండి. ఇక్కడ చూడండి, నేడు తెలుగుకు సేవలు అందించినటువంటి కవులు వచ్చేసి మరియు వారి రచనలు కొన్ని మనము రాయడం జరిగింది. గుర్రం జాషువా అనేటువంటి కవి అనాథ, స్వప్న కథ, స్వయంవరము అనేటువంటి రచనలు రచించడం జరిగింది. తర్వాత వచ్చేసి శ్రీనాథుడు ప్రాచీన కవి, నవీన కవి కాదు, ప్రాచీన కవి. శాతవాహన సప్తశతి, హరవిలాసము అనేటువంటి కవిత్వాన్ని రాయడం జరిగింది. సి నారాయణ రెడ్డి గారు వచ్చేసి విశ్వంబర అనేటువంటి కావ్యాన్ని రచించడం జరిగింది. వేములవాడ భీమ కవి అనేటువంటి ఆయన కవి జనాశ్రయము, బసవ పురాణము అనేటువంటిది రాశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. నన్నయ్య, తిక్కన, ఎర్రన వీళ్ళు కూడా వచ్చేసి ప్రాచీన కవులు, మహాభారతాన్ని రాయడం జరిగింది. తర్వాత వచ్చేసి సరైనటువంటి సమాధానాన్ని ఎన్నుకొని రాయండి. కవిత్రయంలో ఆది కవిగా ప్రసిద్ధి చెందిన వారు ఎవరు? ఇక్కడ వచ్చేసి మనకు తిక్కన, ఎర్రన, నన్నయ్య ఇవ్వడం జరిగింది. నన్నయ్య అనమాట. తర్వాత వచ్చేసి నన్నయ్యే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ కవి, ఆది కవిగా చెప్పడం జరుగుతుంది. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎవరు కీర్తించారు? ఇక్కడ వచ్చేసి కృష్ణదేవరాయలు. తర్వాత వచ్చేసి భారతీయుడు, భారతీయారు, తర్వాత గురజాడ అప్పారావు. ఇక్కడ వచ్చేసి మనకు కృష్ణదేవరాయలు అని ఆన్సరు. గురజాడ అప్పారావు తన రచనల ద్వారా మార్పు కోసము ప్రయత్నము చేశారు. భాష, సమాజము, తర్వాత వచ్చేసి కీర్తన. ఇక్కడ వచ్చేసి భాష అనేటువంటిది, సారీ భాష కాదు, సమాజం అనమాట. సమాజం కోసం ఆయన చాలా కష్టపడ్డారనమాట గురజాడ అప్పారావు గారు. ముఖ్యంగా స్త్రీల కోసం ఎక్కువగా కష్టపడ్డారు ఆయన. స్త్రీల యొక్క స్వతంత్రం కోసము కష్టపడడం జరిగింది. వాళ్ళ యొక్క స్త్రీ స్వతంత్రము, బాల్య వివాహాన్ని ఇవన్నీ వచ్చేసి రూపుమాపింది గురజాడ అప్పారావు గారు. సరైన అర్థాన్ని జతపరచండి. ఇక్కడ వచ్చేసి వినీతి గొప్ప నీతి, నవ్యత అంటే కొత్తదనము, మాన్యత అంటే గౌరవము, కవిత్రయము అంటే ముగ్గురు కవులు, లెస్స అంటే బాగు అని అర్థం అనమాట. ఇక్కడ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి కవిత్రయము అనగానేమి? కవిత్రయము కవిత్వములను రాసేవారిని కవి అని అంటారు. ఇక్కడ వచ్చేసి త్రయము అంటే ముగ్గురు, ముగ్గురు కవులు రాసినటువంటి మహాభాగవతాన్ని కవిత్రయము అని అంటారు. తర్వాత వచ్చేసి కవిత్రయము రాసినటువంటి గ్రంథం ఏమిటి? వాళ్ళు ముగ్గురు కలిసి రాసినటువంటి గ్రంథం వచ్చేసి కవిత్రయం రాసినటువంటి గ్రంథం మహాభారతం అనమాట. తర్వాత వచ్చేసి విడదీసి రాయండి. రాగాలాపన, రాగము ప్లస్ ఆలాపన, రాగాలాపన. నవ్యతలున్నది, నవ్యతలు ప్లస్ ఉన్నది కలిపి రాయండి. వినీతులు ప్లస్ ఉన్నది, వినీతులున్నది. మాన్యతలు ప్లస్ ఉన్నది, మాన్యతలున్నది.